దయచేసి వేదిక మీద ఉన్న వాళ్ళ పేర్లు చెప్పకుండా ఉంటే టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు యాకూబ్ గారు తిరగదీస్తారు,
హైదరాబాద్ పుస్తక ప్రదర్శన.
పుస్తకం గురించి మాట్లాడతారు.
ఇప్పుడు అన్ని పేర్లు చెప్తే 45 నిమిషాల్లో నేనే 40 తీసుకున్నట్టే. పుస్తకం రాసిన ఆయన పేరు PVRao. నాకు ఏవి రావు ఇందులో, ఎందుకంటే నేను జర్నలిస్ట్నే కానీ మిమిక్రీ ఆర్టిస్ట్గా ఉన్నాను కాబట్టి సరదాగా కాసేపు పాశం యాదగిరి అన్నకు హనుమంత్ అన్న బాగా ఇష్టం.
అవునా కాదా? నవ్వుతలేవేందన్నా నువ్వు మళ్ళా చక్కగా కూర్చున్నావు. యాదగిరి అన్న AK-47 అంటే నాకు ఎవడిస్తాడు రా అనుకున్నా. ఏమది ఫోన్ అని తెలిసినాక తర్వాత బాధపడరా బాబు. ఇక ఏమవుతుందంటే ఇలా వార్తలు సమాప్తం అన్నారు. ఎవడైనా రాజకీయ నాయకుడు వచ్చినాడురా వానికి వార్తలు కావాలి కానీ సమాప్తం అంటే వస్తాడురా బాబు. ఎప్పుడైనా వార్తల్లో ఉండేటోడే రాజకీయ నాయకుడు. ఇలా పుస్తక ప్రేమికులు తక్కువ ఉన్నారు. 56 అక్షరాలు ఏడబడతాడలేవు, వరుసగా ఉన్నాయి కానీ మనం ఏడబడతాడున్నాం. ఆ అక్షరాలన్నీ ఒక చోట చేరిస్తే ఇంత బుక్ ఫెయిర్ అయింది. మా యాకూబేటికి పోయినరా బాబు, కనిపిస్తలేడు. ఇక మీరు చప్పట్లు కొట్టుకుండా చల్లగా కూర్చుంటే ఎట్లే నాయన?
ఆయన మాట్లాడితే మామూలుగా ఇలా ఉంటుందండి. సరే, నేను మిమిక్రీ ఆర్టిస్ట్ కాబట్టి వాయిస్లు కొన్ని చేయాలి కాబట్టి మా ప్రసేన్ గారు చెప్పారు కాబట్టి వనమ గారిది, నామ గారిది, మా కొత్తగూడెం మణుగూరు మిత్రులు కూడా చాలామంది ఉన్నారు. మా డైరెక్టర్ గారు DLR Prasad గారికి వనమ గారు చాలాసార్లు ఫోన్ చేశారు. ఇప్పుడు ఫీల్ కావద్దు సార్, మీరు లేరు కదా అందులో, ఆయన లేడు రాజకీయాల్లో. వాస్తవంగా PVRao రాసిన పుస్తకం వార్తల సమాప్తం కోసం ఫోన్ చేస్తే వనమ గారు అంటున్నాడు,
మరి ఈ కొత్తగూడెం పట్టుండో మణుగూరు ప్రాంతానికి చెందినటువంటి PVRao వార్తలు ఏంటది సమాప్తం ఉంది ఉంది నేను మాట్లాడతా. వార్తలు సమాప్తమని ఒక మంచి పుస్తకం రాసి అందులో నన్ను చదవమనిస్తే నేను 3 నడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, మా భూములు మాకేనని.
ప్రతిసారి అరుస్తుంటే పాశం యాదగిరి అన్న పోయి గద్దరన్న అడిగిండు, ఎందుకన్నా మధ్య మధ్యలో అరుస్తావంటే గద్దరన్న చెప్పిండు, ముందు కూర్చున్న వాళ్ళు నిద్రపోతారు కాదన్న అందుకే అరుస్తేనే వాళ్ళు లేస్తారని అని చెప్పిండు గద్దర.
వాస్తవంగా దాన్ని సరదాగా మనం మిమిక్రీలో చెప్పొచ్చు. ఇందాక అన్నాడు కాబట్టి నా
రాశాడండి. మల్లన్న సాగర్ గురించి రైతుల కోసం పోరాటం చేసి లగచర్లకు కూడా వెళ్ళిన వాళ్ళు లేదా లగచర్ల, ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎవరు తప్పు చేసినా ప్రశ్నించాలి. మాట్లాడమంటారు.
ఓకే, thank you. మీరు చప్పట్లు బాగలేదని నాకు అర్థమవుతుంది. అంటే మీకు బాగా తెలిసిన వాయిస్లు చేయాలి. గద్దరన్న వాయిస్ చేస్తే చేస్తారు. అరే గద్దరన్న మన మధ్య లేడు, కానీ మా గొంతులు ఉన్నాడు. చేస్తా ఇప్పుడు ఇక్కడ మా విప్లవ పార్టీ మీటింగ్ జరిగింది, అన్న భూని ఉండు నాలో గద్దరన్న ఓ పాట పాడినాక చేస్తా.
PVRao గురించి నేను మాట్లాడటం అంటే ఒక తండ్రి ఒక కొడుకు గురించి మాట్లాడటం. భారవి కథ చదివిన వాళ్ళకి కొడుకు గురించి మాట్లాడటం. ఇక్కడ చాలామంది నాకు బిడ్డలు లాంటి వాళ్ళు, తమ్ముళ్ళు లాంటి వాళ్ళు ఉన్నారు. నాకంటే కొద్దిగా 6 నెలలు పెద్దోడు ఒక యాదగిరి అన్నాడు. తనని పసితనం నుంచి విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి ఎరుగుతుంది నేను. స్కూల్ స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి, మణుగూరులో మేము క్లాస్ పెట్టినప్పటి నుంచి ఎరుగుదును. నేను అప్పుడు బుక్ షాప్లో ఉండేవాడు. తను క్లాసు సందర్భంగా బుక్ షాప్లో ఉండేవాడు. పుస్తకాల అబ్బాయి అనేవాడిని నేను.
హైదరాబాదీ సంస్కృతి కథల వేదికగా ఈరోజు హైదరాబాద్ బుక్ ఫెయిర్లో డాక్టర్ బోయి విజయభారతి వేదిక మీద తెలంగాణ భాషా సంస్కృతి శాఖ వారి సౌజన్యంతో ఉర్దూ కవాత్ పుస్తకావిష్కరణ.
తను రాసినవి, తనకున్న అనుబంధాలు, సంబంధాలు, ఆ తల్లి వాడిని భర్త అయినా కన్నబిడ్డలాగా చూసుకుంది. నిజంగా ఓ రకంగా చెప్పాలంటే వాడికి ఉన్న అనుబంధాలు, బంధాలు, స్నేహితులు, ఇవాళ అనేక రకాల ప్రొఫెషన్స్లో జర్నలిస్టులు ఏమనుకోవద్దు, జర్నలిజం కూడా, జర్నలిస్టుల ప్రొఫెషన్ కూడా పోలీసుల్లాగే, రాజకీయ నాయకుల్లాగే ఒక బ్లాక్మెయిలింగ్ ప్రొఫెషన్.
హైదరాబాద్ జీవన సంస్కృతి ఈరోజు హైదరాబాద్ బుక్ ఫెయిర్లో డాక్టర్ బోయి విజయభారతి ప్రధాన కథా వేదికపై తెలంగాణ భాషా సంస్కృతి శాఖ వారి సౌజన్యంతో ఉర్దూ రాత్రి 9 గంటల వరకు కొనసాగుతుంది.
సంపాదించదలుచుకున్న వాళ్ళకి పత్రికాధిపతులుగా తనను ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాడో, ఏ మూలాలతో స్టార్ట్ అయినాడో ఆ మూలాలు మర్చిపోకుండా జీవితకాలం ఇట్లాగే తన యాత్ర
దయచేసి మీ రకరకాల మీ యొక్క ఫోన్, మొబైల్, పర్స్, బ్యాగ్స్ మిమ్మల్ని వచ్చేటప్పుడు పరిశీలించుకోండి. ప్రక్కన పెట్టి కొన్న అక్కడి దయచేసి జాగ్రత్త వహించండి.
కొనసాగిస్తాడని సంపూర్ణ విశ్వాసంతో నా బిడ్డకి అభినందనలు, ఆశీర్వాదాలు. ఇదే వేదిక మించి ఇంకొక చిన్న మాట మాట్లాడే అవకాశం అధ్యక్షుల వారిని కోరుతున్నాను.
హైదరాబాద్ ఈరోజు, రేపు, ఎల్లుండి ఆదివారంతో ముగుస్తుంది.
దానికి సంబంధించిన వీడియోలు, దానికి సంబంధించిన కథనం పెడుతూ మళ్ళీ తన వాయిస్ ఓవర్ కూడా ఇచ్చుకుంటూ విస్తృత ప్రచారం చేసి అక్కడ ఉన్నటువంటి విషయాల్ని గుదిగుచ్చి చూపేటువంటి సౌహృదయ రిపోర్టరు, పాత్రికేయుడు PVRao.
ఎల్లుండి మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కొనసాగుతుంది. ఈ విషయాలను గమనించి తీసుకొచ్చుకొని మీరు Stalls అన్నింటినీ చూసి తీసుకెళ్ళండి.
నాకేంటి అనేటువంటి మాట ఎప్పుడు ఉండదు ఆయనలో.
ఎప్పట్లాగే విజ్ఞప్తి చేయాలని కోరుతున్నాను.
నాకేంటి, నేను ఇదంతా చేస్తే నాకేంటి అనేటువంటి మాట ఉండదు.
Thank you.
అన్నీ స్వచ్ఛందంగా చేసేటువంటి ఒక మూలంలోంచి వచ్చినవాడు. నేను ఇవన్నీ చేస్తున్నాను, నాకేమైనా ఫలానాది ఉంటుందా, ఫలానాది నేను ఊహించవచ్చా, ఫలానాది నాకు రావచ్చా అనే తత్వం లేనివాడు. ఏ కుదురులోంచి వచ్చాడో ఆ కుదురు యొక్క గౌరవాన్ని ఇనుమడింపజేస్తున్నవాడు PVRao.
నువ్వు పని చేయి, నువ్వు పని చేస్తే ఆ పనికి తగిన ఫలితం, ఇక్కడ ఫలితాల గురించి మాట్లాడొద్దు కానీ ఆ ఫలితం ఎప్పుడొకప్పుడు నువ్వు పోయిన తర్వాత అయినా నీ పుస్తకం.
వేదిక మీద ఉన్న వాళ్ళ పేర్లు చెప్పకుండా ఉంటే టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు యాకూబ్ గారు తిరగదీస్తారు.
హైదరాబాద్ పుస్తక ప్రదర్శన
అందరికీ నమస్కారం.
అయిపోయిందా?
PVRao గారు నా చిరకాల మిత్రుడు.
9వ రోజు విజయవంతంగా జరుగుతుంది. పుస్తక ప్రియులు
ఎన్నేళ్ల మిత్రులం? చాలా ఏళ్ల మిత్రులం.
మీరు విజిట్ చేసే స్టాల్స్లో
ఈ వార్తలు సమాప్తం అనేటువంటి పుస్తకం రాకముందు ప్రతి ఉదయము లేచిన తర్వాత వాట్సాప్ మెసేజ్లు చూసుకుంటున్నప్పుడు ఇవన్నీ కూడా వాట్సప్పుల్లో, చాలా మట్టుకు వాట్సప్పుల్లో తను రాసిన వ్యాసాలన్నీ చదివిన వాడిని.
మీరు కొన్న పుస్తకాలను కానీ ఏ వస్తువు కొన్నా ఫ్రీగా మా స్టాల్స్ వాళ్ళ దగ్గర నుంచి గిఫ్ట్ తీసుకోవాలి. ఎక్కడ ఏ స్టాల్స్లో కానీ పైరేటెడ్ పుస్తకాలు ఉంటాయి.
కాబట్టి ఈ పుస్తకం చేతిలో పట్టుకున్నప్పుడు చందాల కేశవదాసు తొలి సినీ గీత రచయిత, తెలంగాణ రచయిత అనే రాటి వ్యాసం దీంట్లో ఉన్నది.
గమనించి ఏ పుస్తకాన్ని పైరేటెడ్ సంబంధించిన పుస్తకాన్ని ఏది కొనకూడదు. మీకు ఎగ్జిట్ పాయింట్ దగ్గర ఫ్రీక్వెంట్గా చెకింగ్ జరుగుతూ ఉంటాయి.
అంతేకాకుండా సఫ్దర్ హష్మి గురించి రాసినటువంటి వ్యాసం తను తనదైన కోణంలో పెట్టిన వ్యాసం దీంట్లో ఉన్నది.
పైరేటెడ్ పుస్తకాలు అడిగే అవకాశం ఉంటుంది ఎగ్జిట్ దగ్గర. మేము మీరు దాన్ని కానీ స్టాల్ హోల్డర్స్ని మీరు కొనే ఇంగ్లీష్ పుస్తకాలు ముఖ్యంగా పైరేటెడ్ అవునా కాదా అని ఒకటికి రెండు సార్లు చూసుకొని.
PVRao మీరెక్కడికైనా పిలవండి ఒక సభకి, తను మాత్రం వచ్చి
కొత్తగూడెం, ఖమ్మం, సంగారెడ్డి చాలా చోట్ల పనిచేశాడు. మంచి జర్నలిజంలో మంచి అనుభవం ఉన్న వ్యక్తి. తను రాసిన వ్యాసాల సంకలనం ఇప్పుడు మనం ఆవిష్కరించబోతున్నాం. దానికి సంబంధించిన సభ ఇది. జర్నలిస్టులు వార్తలు వార్తలుగా ప్రజెంట్ చేయడమే కాకుండా వార్తేతర అంశాలని రాస్తారు. ఎందుకు రాస్తారు? అందరూ రాస్తారా, రాయరా? ఇది కొంచెం ఆలోచించుకోవాల్సిన విషయం. మామూలుగా జర్నలిస్టులు అందరూ కూడా వార్తేతర వ్యాసాలు రాయరు, చాలా కొద్దిమందే రాస్తారు అట్లా. అంటే అందరికీ వీళ్ళు ఎందుకు రాస్తారంటే వీళ్ళకి ఒక తపన మిగిలిపోయి ఉంటుంది. వార్త ప్రజెంట్ చేశాక ఇంకా ఏదో ఉంది మనం చేయాల్సింది, కేవలం వార్తను ఇక్కడి నుంచి అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం మాత్రమే కాదు, ప్రసారం చేయడమే మాత్రమే కాదు, దీనికి సంబంధించి ఇంకా కొంత మనం చెప్పాల్సింది, వ్యాఖ్యానించాల్సింది మిగిలి ఉంది, మనం ఏదో చేయాల్సి ఉంది సమాజానికి ఈ వార్త ద్వారా, ఇంకా చెప్పాల్సింది ఏదో ఉంది అనే ఒక తపన మిగిలిపోయి ఉంటుంది. ఆ తపన మిగిలిపోయి